ఒకసారి సండే స్కూల్ డ్రామా అవుతుందంట క్రిస్మస్ డ్రామా అవుతూ ఉంది టీచర్ ఆ పిల్లలందరికీ ఒక్కొక్క ఏమేం పాత్ర చేయాలో హీరోదిగా గొర్రెలు గొర్రెలుగా కొంతమంది గొర్రెల కాపర్లుగా జ్ఞానులుగా దూతలుగా అలా అందరినీ నిర్ణయించింది ఆ టీచర్ అందరు పిల్లలు అయిపోయారు ఆ క్లాస్లో సండే స్కూల్ క్లాస్లో ఒక్కడే ఒక్కడు ఉన్నాడు వాడికి ఏదన్నా ఇద్దామంటే వాడు అంత యాక్టివ్గా ఉండడు వాడికి మాటలు సరిగా రావు జల్లు గార్చుకుంటాడు వాడు అబ్నార్మల్ బాయ్ వాని పేరు డేవిడ్ వాడు వచ్చి టీచర్తో అన్నాడంట టీచర్ టీచర్ నేను కూడా డ్రామాలో ఉంటాను ఒరేయ్ నిన్ను పెట్టుకుంటే డ్రామా అయిపోయినట్టేరా నిన్ను పెట్టుకుంటే నీకు మాటలు సరిగా రావు చక్కగా నడవలేవు జొల్లు గార్చుకుంటావు నువ్వేం యాక్టింగ్ చేస్తావురా వద్దు అన్నది కానీ వాడు మాటి మాటికి అడుగుతున్నాడు చివరికి టీచర్కి ఏ దిక్కు లేక వాన్నే పెట్టుకోవాల్సి వచ్చింది ఎందుకంటే యోసేపు మరియమ్మలు వెళ్ళినప్పుడు నిండు చూలాలు తలుపు కట్టినప్పుడు ఆ సత్ర యజమాని పోస్ట్ ఖాళీగా ఉంది పాత్ర ఏమనాలంటే స్థలం లేదు పో అనాలి ఇంతే డైలాగ్ వాడికి టీచర్కి ఒక ఐడియా వచ్చింది వీనికి చాలా నేర్పిస్తా వాడు సరిగా పలకడు డైలాగ్ క్లియర్గా నేర్పిస్తానని డేవిడ్ ఇక్కడ రా మరి నేను చెప్పినట్టు సరే టీచర్ అన్నాడు వాడు నీ డైలాగ్ ఏం లేదురా స్థలం లేదు పో అను సరిగా రాలేదు టెన్ టైమ్స్ అన్నాడు క్లియర్గా అంటున్నాడు వాడు స్థలం లేదు పో అంతే టీచర్ చక్కగా నేర్పించింది ఆ అందరు కరెక్ట్ అయిపోయారు ఇంకా నెక్స్ట్ డే డ్రామా చర్చ అంతా వచ్చారు పాస్టర్ గారులు ఉన్నారు చక్కగా డ్రామా మొదలైంది ఎవరి పాత్ర వాళ్ళు చక్కగా చేసుకుంటూ పోతున్నారు డేవిడ్ టైం వచ్చింది ఇప్పుడు చిన్న తలుపులాగా చేశారు వాడు లోపలున్నాడు యోసేపు మరియమ్మ గారిని తీసుకొని నిండు గర్భిణి కదా అలా తీసుకొని వచ్చి తలుపు కొట్టాడు కొట్టగానే డేవిడ్ ఎంత షార్ప్గా ఉన్నాడంటే టక్కున తలుపు తీశాడు టీచర్ వెనకాలంది అమ్మ డేవిడ్ తలుపు తీశాడు వాడు తీస్తాడో తీయడో అనుకున్నాను వాడు ముందే మర్చిపోతాడు వాడు వీడు ఏదన్నా చేస్తే డ్రామ్ అంతా కొలాబ్స్ అయిపోతుంది అని టీచర్ వెనకాల సంతోషిస్తుంది వాడు చాలా సీరియస్గా యోసేపును చూశాడు మరి అమ్మ చూశాడు నిండు చూడాలి ఇలా గర్భం ఉంది కడుపు వైపే చూస్తున్నాడు టీచర్ వెనకాల నుంచి అంటుంది దేవిడు అరే స్థలం లేదు పొమ్మనరా అని వెనకాల కటన్ వెనకాల నుంచి వాడు వెనకకు చూశాడు టీచర్ దిక్కు స్థలం లేదు పొమ్మనరా వాడు ఇలా చూశాడు ఏడోడ మొదలుపెట్టాడు రండి రండి చాలా స్థలం ఉంది అన్నాడు వాడు టీచర్ కొట్టుకోవడం మొదలుపెట్టింది వీడు డ్రామంతా పాడు చేశాడు అట్లా లేదు కదా బైబిల్లో సత్రం యజమానుడు ఏమంటాడు స్థలం లేదంటాడు టీచర్ తల కొట్టుకుంది వాడు ఏడుస్తూనే ఉన్నాడు డ్రామంతా అందరికీ అర్థమైంది వాడు పిచ్చోడ్లేవాడు అట్లా చేశాడని అనుకున్నారు అంత డ్రామా తర్వాత భాగమంతా జరిగిపోయింది పాస్టర్ గారు వచ్చారు డేవిడ్ ఇక్కడరా ఏడుస్తూ ఉన్నాడు వాడు ఇంకా నీకు టీచర్ నేర్పించింది కదా కదనా స్థలం లేదు పో గుర్తుందా గుర్తుంది చెప్పు స్థలం లేదు పో మరి ఎందుకన్నావు వాడు ఎక్కి ఎక్కి ఏడుస్తూ అన్నాడు మరి అమ్మ గర్భంలో ఏసయ్యో ఉన్నాడు కదండి ఏసయ్య నా ఇంటికి వస్తే ఎట్లా నేను హలో లూయ ఏసయ్యో వస్తుందంటే నేను ఎట్లొద్దనాలు అందుకే చాలా స్థలం ఉంది ఈరోజు ఒక మాట కూర్చున్న వారిలో ఈ రెండే రెండు డైలాగులు ఉన్నాయి నీకు ఏసయ్య ఇట్లాంటి మస్తు మాటలు విన్నాను ఇటువంటి ఎన్నో కూడికలు అటెండ్ అయ్యాను నా హృదయంలో నీకు స్థలం ఇవ్వను లేదు పో అనొచ్చు నువ్వు సత్యాన్ని తృణీకరిస్తున్నావు సత్య దేవుణ్ణి తృణీకరిస్తున్నావు నిత్యం వండి అగ్నిగుండాన్ని నువ్వు కోరుకుంటున్నావు కానీ ఇంకొక భాగం ఉంది ఇంకొక వైపు స్థలం ఏసయ్య నా హృదయంలో చాలా ఉంది నువ్వు రా అని నువ్వు అనగలిగితే నేడే రక్షణ దినము హలో తర్వాత చివరిలో అన్నవాళ్ళు పిలుస్తారు బాప్తి సింహం కొరకు ఈరోజు నీ జీవితంలో ఈ డైలాగ్ చెప్తే ఎంత బాగుండు నువ్వు ఏసయ్యా నేను పాపిని నన్ను క్షమించు నా హృదయంలో రావడానికి నువ్వు ఇష్టపడుతున్నావు ప్రభా రండి ప్రభా చాలా స్థలం ఉంది నా జీవితాన్ని ఆక్యుపై చేసుకో నా జీవితాన్ని ఏలయ్యా అని నువ్వు చెప్పగలిగితే ధన్యుడవు ధన్యురాలవు Praise the Lord. Hallelujah.